ఈ పత్రిక సత్య సంబంధమైన పత్రిక అన్నట్లుగా, అంత మాత్రమే కాదు, ఐక్యతను సూచిస్తూ ఉన్నదని, ప్రేమను తెలియజేస్తూ ఉన్నదని, పరిశుద్ధతను కలిగిన జీవన విధానము కలిగి ఉండే రీతిగా మనం కలిగి ఉన్నామని మనము నేర్చుకుంటా ఉన్నాం. 4 అధ్యాయాలు ఉన్నాయి. 4 అధ్యాయాలు 4 ప్రాముఖ్యమైన విషయాలను మనము జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. 4 ప్రాముఖ్యమైన విషయాల్లో మనం చూస్తూ ఉన్నప్పుడు ఆ మొదటి అధ్యాయము మనం చూస్తూ ఉంటే క్రీస్తు విశ్వాసులకు జీవమై ఉన్నాడని, రెండవదిగా క్రీస్తు విశ్వాసులకు మాదిరి అయి ఉన్నాడని, మూడవదిగా క్రీస్తు విశ్వాసులకు గురి అయి ఉన్నాడని, నాలుగవదిగా క్రీస్తు విశ్వాసులకు శక్తి అయి ఉన్నాడని కూడా మనం చూస్తా ఉన్నాం. 4 అధ్యాయాలు, 4 ప్రాముఖ్యమైన మాటలు. ఒక గృహానికి 4 పిల్లర్స్ ఎలా అవసరమో ఇవి విశ్వాస జీవితానికి కావలసిన 4 పిల్లర్స్గా మనం చూస్తా ఉన్నాం. మన అసెంబ్లీ ప్యాటర్న్లో లేదంటే మన క్రొత్త నిబంధన వెలుగులో మన బ్రదరన్ అసెంబ్లీ వాళ్ళు ఎక్కువగా పాటించే ఆ యొక్క వాక్యం మనందరికీ తెలుసు కదా. అపోస్తుల కార్యముల గ్రంథం 2వ అధ్యాయం 42వ వచనం, వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎలా ఉన్నారు? ఎడతెగక ఉండిరి, ఎడతెగక ఉండిరి అని అంటా ఉన్నాడు. మొట్టమొదటిగా మనం ఏం చేయాలి? అపోస్తుల బోధ, రెండవది సహవాసం, మూడవది రొట్టె విరుచుట, నాలుగవది ప్రార్థన చేయుట. ఇవి కూడా 4 ఉన్నాయి. ఈ 4 కూడా మనము రక్షింపబడిన తర్వాత, యేసుక్రీస్తుని మన హృదయంలో చేర్చుకున్న తర్వాత, సంఘ సత్యములో, సంఘము ద్వారా, సంఘ సాక్ష్యము ద్వారా బాప్తిస్మ అనుభవంలోకి వచ్చిన తర్వాత మనము పాటించవలసిన అతి ప్రాముఖ్యమైన లక్షణాలు ఎక్కడైతే సత్యమును గూర్చిన బోధ ఉంటుందో అక్కడికి మనం వెళ్ళాలి. రెండవదిగా సహవాసం, దేవుని పిల్లలతో సహవాసం కలిగిన వారముగా మనం ఉండాలి. మూడవదిగా రొట్టె విరుచుట, ప్రతి ఆదివారం రొట్టె విరిచే సంఘానికి మనం వెళ్తా ఉన్నామా? ప్రతి ఆదివారం క్రమముగా ఎడతెగక ప్రతి ఆదివారం రొట్టె విరిచే కూడికలో మనం ఉంటా ఉన్నామా? యథార్థమైన హృదయంతో, నిర్మలమైన మనసాక్షి కలిగి, పరిశుద్ధత కలిగిన జీవన విధానం జీవిస్తూ, ప్రభువు కొరకు నమ్మకమైన సాక్షాత్తులుగా జీవిస్తూ ఆరాధనలో చేయి వేసే వారముగా ఉండాలి. కానీ అలవాటుగా, ఆచారముగా, మొక్కుబడిగా, నామకార్థంగా మనం ఎన్నడే కానీ అందులో చేయకూడదు. ఎవరు చూస్తూ ఉన్నారని అంటే ప్రభువు చూస్తూ ఉన్నాడు. యోహాను సువార్త 8వ అధ్యాయంలో మీలో పాపము లేని వారు మొట్టమొదటగా ఏమేమన్నారు? రాయి వేయమంటే పెద్దవారు మొదలుకున్న చిన్నవారి వరకు దేని చేత వారు రాయి వేయలేదని అంటే కాదు, వారి మనస్సాక్షి వారి మీద ఏం చేసింది? నేరారోపణ చేయడం వల్ల పెద్దవారు మొదలుకుని చిన్నవారి వరకు వారు రాళ్ళు అక్కడ విడిచిపెట్టి ఏం చేశారు? వెళ్ళిపోయిన వారుగా ఉన్నారు. మన మనస్సాక్షి మన మీద ఏం చేయకూడదు?
నేరారోపణ చేయకూడదు. అటువంటి నేరారోపణ చేయకోకుండా ఉన్నప్పుడు మనం బలలో చేయి వేసే వారముగా ఉండాలి. వారమంతా మనం పరిశుద్ధంగా ఉండాలి. వారమంతా మనం దేవునికి నమ్మకమైన సాక్షార్థులుగా ఉండాలి. ఇంకా శరీరంలో ఉన్నప్పుడు ఏదైనా లోటుపాట్లు ఉంటే శనివారం విజ్ఞాపన కొడుకులో ప్రభు సన్నిధిలో ఒప్పుకుని, ప్రభువా నీకు ఆయాసమైన కార్యం జరిగించాను, నన్ను క్షమించు ప్రభువా, మరి ఎన్నడూ అటువంటి కార్యము నేను చేయకుండా నా హృదయాన్ని నీ ఆత్మతో నింపి నా మనసును నీ యొక్క స్వాధీనంలో ఉంచుకుని అటువైపు వెళ్లకుండా అటువంటి కార్యముల వైపు అటువంటి ఆలోచనల వైపు నా హృదయాన్ని ప్రేరేపించకుండానట్లుగా నీవు సహాయం చేయి ప్రభువా అని అంటే ప్రభువే ఉచ్చరింప శక్యము కాని మూలుగుల చేత ఆత్మ మన పక్షాన ఏం చేస్తాడు? విజ్ఞాపన చేస్తా ఉన్నట్లుగా మన ప్రభు మన పక్షాన పోరాడి మనకు సహాయం అనుగ్రహింప చేస్తాడు. ప్రభు దగ్గర ఒప్పుకొని ఆదివారం మనం ఏం చేయాలి? బలలో చేయి వేసే వారముగా ఉండాలి. అంతే తప్ప బుధవారం బైబిల్ స్టడీకి రాం, శనివారం విజ్ఞాపన కొడుకు రాం, శుక్రవారం స్త్రీల పరిచర్యకి రాం, మందిరంలో సహవాసం కలిగి ఉండం, ఆదివారం డైరెక్ట్గా ఆరాధన చేయడానికి వచ్చి నాకు రొట్టె ఇవ్వలేదండి, నాకు రసం ఇవ్వలేదండి. అది రసము రొట్టె కాదమ్మా, అది ప్రభు శరీరం, దానికి సాదృశ్యంగా ఉంది. అది రక్తం, అది రసం కాదు, అది ప్రభు యొక్క రక్తం, దానికి సాదృశ్యంగా ఉంది. ఎలా చేయవేస్తావు నా ప్రభు లెక్క అడుగుతాడు. అందుకే ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో మనం నేర్చుకుంటా ఉన్నాం, మన ఆత్మీయ స్థితి, మన విశ్వాస స్థితి, మన యొక్క గురి ఏ రీతిగా ఉన్నదో ప్రభు తేటగా తెలియచేస్తా ఉన్నాడు. 4 అధ్యాయం. మొదటిగా ప్రభు విశ్వాసులకు, క్రీస్తు విశ్వాసులకు జీవమై ఉన్నాడు అని అంటాడు. జీవమై ఉన్నాడు. రెండవదిగా మాదిరి అయి ఉన్నాడు. మూడవదిగా గురి అయి ఉన్నాడు. నాలుగవదిగా శక్తి అయి ఉన్నాడు. ఇది మనం నేర్చుకోవాల్సిన ప్రాముఖ్యమైన లక్షణాలు. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో మనం నేర్చుకోవాల్సింది శ్రేష్టమైన పత్రిక, సంతోష సమాధానము కలిగిన పత్రిక. 4 అధ్యాయాల్లో ప్రభు మనకు జీవముగా, మాదిరిగా, గురిగా, శక్తిగా ఉన్నాడని మనం నేర్చుకోవాల్సిన వారముగా ఉన్నాం. మనం ఎవరైనా అడిగితే ఇవే మనం చెప్పాలి. మీరు ధ్యానం చేయండి, ప్రభు కొత్త కొత్త ఆలోచనలతో మన హృదయాన్ని నింపుతాడు. ఈ గ్రంథం కొన్ని వందల వేల సంవత్సరాలుగా ఇంకా ఈ రీతిగా ఎంత చక్కగా మనల్ని ప్రేరేపిస్తా ఉన్నది. మరి ఏ గ్రంథం కూడా ఇంతగా ప్రేరేపించిన గ్రంథం ఏ గ్రంథం లేదు. అందుకే ఈ గ్రంథాన్ని ఏమంటారంటే పరిశుద్ధ గ్రంథం. ఒక నీటి ఆ యొక్క ఊబిలో నుండి, లేదంటే ఆ నీటి జలలలో నుండి నీరు ఏ రీతిగా ఉబుకుతా ఉన్నదో, మనం చదివినప్పుడు నాకు ఒక రీతిగా, నువ్వు చదువుకున్నప్పుడు నీకు ఒక రీతిగా ప్రభు ఒక తలంపును ప్రతి ఒక్కరికి అనుగ్రహింపచేస్తాను. వాక్యముతో మన హృదయాన్ని ఏం చేస్తాడంటే నింపుతా ఉన్నాడు, నింపుతా ఉన్నాడు. ఈ క్రమంలో మనం నేర్చుకుంటూ ఉన్న క్రమంలో ఇది ఇంట్రడక్షన్ అన్నమాట. రెండవదిగా మనం జ్ఞాపకం చేసుకున్నాం గత కొన్ని వారాలుగా. ఏంటి? 3వ వచనం నుండి 6వ వచనం వరకులో కొన్ని కొన్ని పదాలను మనం తీసుకుని ధ్యానం చేసాం. ఏంటా పదాలు చెప్పండి?
ఏంటా పదాలు? నా ప్రార్థన చేస్తా ఉంది, సైన్యములకు అధిపతి యెహోవా అని ప్రార్థన చేస్తాం. అంతకు ముందు సైన్యములకు అధిపతి యెహోవా అని ఎవ్వరు కూడా పలికిన దాఖలాలు లేవు. మీరు గమనించుకోండి, ముందు చరిత్ర చూసుకుంటే. సమూయేలు మొదటి గ్రంథంలో మొట్టమొదటిగా హన్నా సైన్యములకు అధిపతి యెహోవా అని ప్రార్థన చేశారు. దాని తర్వాత దాన్ని ఎత్తిపెట్టి అనేక మంది ప్రార్థన చేశారు. అంటే ఆయన సైన్యములకు అధిపతి యెహోవా, అది క్రొత్తగా నెహెమ్యా గ్రంథంలో నెహెమ్యా ప్రార్థన చేస్తా ఉన్నాడు. సకలాశీర్వచన స్తోత్రములకు మించిన ఘనమైన నామము కలిగిన నా దేవా అని ప్రార్థన చేస్తా ఉన్నాడు. కొత్త కొత్తగా కొత్త కొత్తగా కొత్త కొత్తగా ప్రభువును మహిమపరచుటలో ఉన్న ఆనందం మన హృదయాలకు తెలియాలి. మన దీనస్థితిని ప్రభువుకు తెలియచేయాలి. అందులో ఆనందం ఉన్నది, అందులో సంతోషం ఉన్నదని మనం నేర్చుకుంటా ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ మాటలు మనం గమనిస్తూ ఉంటుండగా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 6వ వచనంలో ఈ సత్క్రియలు ఆరంభించిన వాడు క్రీస్తు యేసు దినం వరకు దాన్ని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను అని అంటాడు. సత్క్రియలు ఎప్పటి వరకు జరిగించాలి? మనం గతంలో కూడా జ్ఞాపకం చేసుకున్నాం. క్రీస్తు యేసు దినము వరకు లేదా మన ప్రాణము పోయే వరకు కూడా మనం ఏ కార్యాలు జరిగించాలి?
సత్క్రియ.
సత్క్రియలు జరిగించాలి, మంచి మంచి క్రియలు జరిగించాలి అని దేవుని యొక్క వాక్యం ద్వారా మనం చూస్తా ఉన్నాం. ఈ మాటలు మనం గమనిస్తూ ఉంటుండగా, ఈ మాటలు మనం ఆలోచన చేస్తూ ఉంటుండగా చూడండి, దానిని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను. గనుక మీ అందరి నిమిత్తము నేను చేయు ప్రతి ప్రార్థనలో ఎల్లప్పుడూ సంతోషముతో ప్రార్థన చేయుచు నేను మిమ్మల్ని జ్ఞాపకము చేసుకున్నప్పుడల్లా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అని అంటా ఉన్నాడు.